ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేతలు, నలభై ఐదు మందితో మొదటి లిస్ట్. నేతలకు న్యాయం జరిగినట్టేనా? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం నామినేటెడ్ పదవులు. ఈ నామినేటెడ్ పోస్టుల కోసం కూటమి పార్టీలోని కీలక నేతలు ఆశగా ఎదురు చూస్తున్నారు. త్వరగా మొదటి లిస్ట్ ఇచ్చేందుకు స్వయంగా chandrababu పోస్టుల భర్తీపై కసరత్తు చేస్తున్నారు. మొత్తం రాష్ట్రంలో దాదాపు తొంభై కార్పొరేషన్ సంస్థలున్నాయి. వీటిలో చైర్మన్తో పాటు వివిధ పదవులు ఖాళీ అయ్యాయి. కానీ ఆశావహులు మాత్రం పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీటిని భర్తీ చేసేందుకు chandrababu పెద్ద ప్లానే వేశారు. పార్టీ ఇంటెలిజెన్స్తో పాటు పార్టీలోని వివిధ స్థాయి నాయకుల అభిప్రాయాన్ని ఐవీఆర్ఎస్ ద్వారా సేకరించి ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే janasena, bjp తో కలిసి chandrababu నలభై ఐదు మందితో కూడిన మొదటి లిస్టుని రెడీ చేసినట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరి మొదటి లిస్టులో ఎవరికి చోటు లభించింది? ఈ లిస్టుతో సమన్యాయం జరిగిందా? ఇంతకీ లిస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇక ఈ లిస్టులో ఉన్న ఆ నలభై ఐదు మంది ఎవరనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇందులో మొదటిది T T D trust board chairman B R Naidu అని చెప్తున్నారు. Aqua board Mantena Ramaraju, A P S R T C Devineni Umamaheswararao. మరి ఈయన గతంలో టికెట్ ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా ఈయనకి కాకుండా అక్కడ వీకేపీకి టికెట్ ఇవ్వటం జరిగింది. సో వెంకటకృష్ణ ప్రసాద్కి టికెట్ ఇవ్వటం వల్ల ఉమామహేశ్వరరావు ఆ తన టికెట్ని త్యాగం చేయడంతో ప్రస్తుతం ఆయనకి ఏపీఎస్ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా జగన్మోహన్ రాజు. సో ఈయన కూడా గతంలో ఆయన టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. సో ఎంపీ టికెట్ అయినా ఇస్తారని ఆశించినప్పటికీ కూడా ఆయనకి టికెట్ లభించకపోవడంతో కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్పర్సన్గా ఆయన నియమించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది నాదెండ్ల బ్రహ్మం చౌదరికి ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. Kurnool urban development corporation Dharmavaram Subbareddy, Visakhapatnam పట్టణాభివృద్ధి సంస్థ Pranav Gopal, A P medical and infrastructure corporation Sivaprasad, S C commission Peethala Sujatha, నీటిపారుదల అభివృద్ధి సంస్థ Ganni Veeranjaneyulu, A P I I C Yarlagadda Venkatrao, minority corporation Abdul Aziz, A P warehousing corporation Somu వీర్రాజుకి దక్కినట్టుగా కూడా తెలుస్తోంది. మహిళా finance corporation Achanta Sunitha, library corporation Bandaru Hanumantharao, minority finance corporation M S Baig, Swachh Andhra commission Tejaswini Paidipati, Urdu academy Khader Basha, Markfed corporation Kimidi నాగార్జునకి దక్కింది. Brahmana corporation Buchi Ramaprasad, sports authority of Andhra Pradesh Damacharla Satya, కోస్తా ప్రాంతానికి ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రాయపాటి అరుణకి దక్కబోతుంది. ఇక ఏపీఎస్ఆర్టీసీ రాయలసీమ విషయానికి వస్తే కేకే చౌదరి, ఉత్తరాంధ్ర ఏపీఎస్ఆర్టీసీ ప్రాంతానికి కోరాడ రాజబాబు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి ప్రాంతానికి ఏపీఎస్ఆర్టీసీ చైర్పర్సన్ గా వలపల బాబ్జీ, సింహపురి ఏపీఎస్ఆర్టీసీ ప్రాంతానికి భూలక్ష్మి, ఇక ఎస్టీ కమిషన్ చైర్మన్ గా వెంకటప్ప, క్షత్రియ కార్పొరేషన్ గొట్టిముక్కుల రామరాజు, ఏపీ మాంసం కార్పొరేషన్ ఏ రవినాయుడు, కమ్మ corporation Mannava Mohanakrishna, Mala corporation Panthagani Narasimha Prasad, Kuruba corporation Ragula Anand, Yadava corporation Nageswara Yadav, A P digital corporation chairman Chintakayala Vijay, Tirupati urban development authority Diwakar Reddy, Nellore urban development authority Kotamreddy Srinivas రెడ్డికి దక్కినట్టుగా తెలుస్తుంది. ఇక A P police housing corporation Mandra Sivanandareddy, A P seeds corporation K Bangaraju, S T corporation Dharu Naik, మహిళా commission Sugunamma, S C Madiga corporation Undavalli Sridevi, ఇక Lepakshi urban development authority Alam నరసనాయుడికి దక్కినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి ఈ నలభై ఐదు మందితో కూడిన లిస్ట్ ఇప్పటికే రెడీ అయిపోయింది అంటూ కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. త్వరలోనే సెకండ్ లిస్ట్ కూడా ఉండబోతున్నట్టుగా కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ లిస్ట్ చూస్తుంటే ఒక విషయం గుర్తొస్తుంది. ఎన్నికల ప్రచార సమయంలో నారా లోకేష్ ఏమన్నాడో మీకు గుర్తుందా? రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎన్ని కేసులుంటే అంత పెద్ద పదవి వస్తుందని చెప్పాడు లోకేష్. అంటే ప్రభుత్వాన్ని ఎదిరించిన వాళ్లకే పదవులు అని డైరెక్ట్ గానే చెప్పాడు. ఇప్పుడు టీడీపీలో మొదటి ప్రాధాన్యత దానికి దక్కినట్టుగా కూడా కనిపిస్తోంది. అలాగే కూటమి ధర్మానికి కట్టుబడి సీట్లను త్యాగం చేసిన వాళ్లకు, ప్రచారంలో బాగా పాల్గొని పార్టీ విజయంలో తోడ్పడిన వాళ్లకు లిస్టులో ముందు ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. అయితే ఈ లిస్టులో కొంతమంది లీడర్స్ మాత్రం వాళ్ళ సీట్లను త్యాగం చేయటమే కాకుండా గత ఐదేళ్లు ఎన్నో కేసుల్లో ఇబ్బందులు పడి చివరికి వస్తుందనుకున్న సీటును కూడా దానం చేసి తనకు దక్కకపోయినా ఇతరులకు కేటాయించిన ఆ సీటును గెలిపించేందుకు సాయశక్తులా కష్టపడిన వారందరి కోసం chandrababu ఓ ప్రణాళికను సిద్ధం చేసుకున్నారట. అయితే ఈ లిస్టులో కొంతమంది వాళ్ళ పేర్లైతే దక్కలేదు. సో వారిలో చూసినట్లయితే తెనాలి నియోజకవర్గం నుండి ఆలపాటి రాజా, పిఠాపురం నుండి వర్మ, ఇలా కొంతమంది తమ సీటును త్యాగం చేసి ఇతరుల గెలుపు కోసం కష్టపడిన వారికి ప్రత్యేక స్థానం కల్పించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందుకే మొదటి లిస్టులో వీళ్ళ పేర్లైతే కనిపించలేదు. చూడాలి మరి సెకండ్ లిస్ట్ ఎలా ఉండబోతుందో. మరి ఆ, ఇటు కార్పొరేషన్ పదవులు కాకుండా అటు ఎమ్మెల్సీ పదవుల పైన కూడా చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. మరి రాబోయే ఎమ్మెల్సీ పదవులు ఎవరిని వరిస్తాయో అనేది చూడాలి.